రాణి శాపంతో ఇసుకలో సమాధి అయిన నగరం ఎక్కడుందో మీకు తెలుసా? మనం చేసే పాపాలే మనకు శాపాలుగా మారతాయా? అవునని పెద్దవాళ్ళు చెబుతూ ఉంటే కొన్నిసార్లు అంత ట్రాష్ అనిపిస్తుంది. కానీ కొన్ని సంఘటనలు చూశాక అది నిజమేనేమో అనిపిస్తుంది. ఒక రాణి శాపం కారణంగా Talakadu అనే ఒక చారిత్రాత్మక నగరం, ఈ ప్రాంతంలోని ఆలయాలు ఇసుకలో కూరుకుని పోయి ఉంటాయి. విచిత్రం ఏంటంటే ఎన్నిసార్లు ఆర్కియలాజికల్ వాళ్ళు వెలికి తీసినా ఇవి తిరిగి ఇసుకలోకే వెళ్ళిపోతాయి. దీని వెనక ఒక రాణి శాపం ఉందని, అందుకే ఆ నగరం ఇసుకలో సమాధి అయిందని చారిత్రక కథనం. Talakadu ఎడారిగా మారిపోయిన ఒక నగరం. ఇది మైసూరుకి నలభై ఐదు కిలోమీటర్ల దూరంలో, బెంగళూరుకి నూట ముప్పై మూడు కిలోమీటర్ల దూరంలో Karnataka లో ఉంది. ఇక్కడ ముప్పైకి పైగా దేవాలయాలు ఉండేవని, అన్నీ కూడా ఇసుకలో సమాధి అయిపోయాయని, ఈ నగరానికి Talakadu అనే ఇద్దరు ట్విన్ బ్రదర్స్ పేరు మీద ఈ నగరం ఏర్పడిందని చెప్తుంటారు. శ్రీ రంగరాయ అనే రాజు అనారోగ్యంతో అంతుపట్టని వ్యాధితో బాధపడుతూ ఉంటే పూజలు చేస్తే ఆరోగ్యం బాగుపడుతుందని చెప్పటంతో ఆ రాజుగారు ఇక్కడికి వచ్చారట. రాజ్యం యొక్క పరిపాలన అతని భార్య అలవేలమ్మకు అప్పగిస్తాడట. కానీ రాజు ఆరోగ్యం పూర్తిగా క్షీణించి చివరి క్షణాలలో ఉన్నాడని తెలిసి ఆ ప్రాంతానికి అలవేలమ్మ కూడా రావటం జరుగుతుందట. వచ్చే ముందు శ్రీరంగపట్టణం యొక్క అధికారాన్ని రాజా ఒడియార్కు అప్పగిస్తుందట. కానీ రాజా ఒడియార్ శ్రీరంగపట్టణ రాజ్యాన్ని హస్తగతం చేసుకుని రాణి అలవేలమ్మ యొక్క ముక్కు పుడక మొదలగు నగలు, బంగారం కోసం రాణిపైకి సైన్యాన్ని పంపిస్తాడట. అప్పుడు రాణి ఆ నగలను కావేరీ నదిలో పడేసి తను కూడా ఆ నదిలోకి దూకి ప్రాణాలను త్యాగం చేస్తుందట. మరి రాణి ఆ Talakadu మొత్తం ఇసుక దిబ్బగా మారిపోవాలని శపిస్తుందట. అందుకే దీనిని కర్స్ ఆఫ్ Talakadu సిటీ అంటారు. పదహారవ శతాబ్దం వరకు చారిత్రాత్మక నగరంగా ఉన్న Talakadu ప్రస్తుతం ఒక ఇసుక దిబ్బగా మారింది. మరి ముప్పైకి పైగా ఆలయాలు ఇందులో కూరుకుపోగా కేవలం కీర్తినారాయణ ఆలయం మాత్రమే వెలికి తీయటం జరిగిందట. మరి దీనికి దగ్గరగా ఉన్న Shivasamudra వాటర్ ఫాల్స్ను కూడా మీరు చూడొచ్చు. ఇవి Karnataka మాండ్య జిల్లాలో కావేరీ నది ఒడ్డున ఉన్నాయి. Shivasamudra ఐస్లాండ్ నాలుగవ అతిపెద్ద ఐస్లాండ్గా చెప్పుకోవచ్చు. ఈ వాటర్ ఫాల్స్ చూడ్డానికి బెస్ట్ టైం జూలై నుంచి అక్టోబర్ మధ్యలో. ఈ వాటర్ ఫాల్స్ని చూస్తే మనకు మనమే మైమర్చిపోతాం అన్నట్టుగా ఉంటాయట. Gaganachukki, Barachukki కావేరీ నదిని రెండుగా చీల్చుతాయట. ఇవి శివసముద్ర వాచ్ టవర్ నుంచి చూడొచ్చట. ఇది బెంగళూరుకి నూట ముప్పై తొమ్మిది కిలోమీటర్ల దూరంలో ఉన్నాయి. అదండి ఇసుక దిబ్బలుగా మారటానికి, ఇసుకలో సమాధి అవటానికి కారణాలు తెలిసాయి కదా. మరి ఆసక్తిగా ఉందా లేదా? ఇలాంటి అనేక అనేక ఆసక్తికరమైన అంశాలు మా దగ్గర ఉన్నాయి. ఇవన్నీ కూడా మీరు చూడాలి, తెలుసుకోవాలి అనుకుంటే కనుక అదేనండి, వెరీ సింపుల్గా సబ్స్క్రైబ్ చేసుకోవాలి. దాంతోపాటు మీ సలహాని, సూచనని కూడా పంపించండి.